Hello friends, నేను మీ Vandana. Welcome back to vandanavivaansh vlogs. ఈ రోజైతే బోనాలు కదా, ముందుగా అందరికీ హ్యాపీ బోనాలు, అలాగే నాకు కూడా హ్యాపీ బోనాలు. కింద కమెంట్స్లో కమెంట్ చేయండి. ఈ రోజైతే నేను బోనాలకైతే ఈ అవుట్ఫిట్ అయితే తీసుకున్నాను అనమాట. ఒక రీల్ అయితే తీసుకున్నాను. ఎవరైతే నన్ను ఇన్స్టాగ్రామ్లో ఫాలో అవ్వట్లేదు, vandanavivaansh అఫీషియల్ని ఒకసారి చెక్ చేసి ఫాలో చేసేసేయండి. సో నా అవుట్ఫిట్ ఎలా ఉందో చూడండి అండ్ కమెంట్ కూడా చేయండి. ఈరోజు అయితే నేను ఇంకా బోనం కుండలు అయితే ఆల్రెడీ నేను పోస్ట్ చేశాను కదా, ఎలా రెడీ చేశాను. సో ఈ స్వస్తిక్ది ఒకటి పెండింగ్ ఉంది, ఇంకా బోనాలు అయిపోయింది కదా, నెక్స్ట్ ఇయర్ పోస్ట్ చేస్తాను, అంటే ముందుగా పోస్ట్ చేస్తాను. సో అందుకోసమే ఇంకా అదైతే వదిలేసాను అనమాట. బట్ అమ్మవారిది మెయిన్ ఏదైతే ఉందో అదైతే మీకు చాలా క్లియర్ ఇన్ఫర్మేషన్ అయితే వచ్చింది అనేసి అనుకుంటున్నాను అనమాట. సో ఇంకా ఇప్పుడైతే నేను బోనం కుండలు అయితే రెడీ చేస్తున్నాను. పూజ అంతా అయిపోయింది. బోనం కుండలు రెడీ చేసేసి తర్వాత నేను బోనంకి కూడా పూజ చేసేసి ఆ తర్వాత వెళ్ళాలన్నమాట. సో ఇంకా పెట్టడం ప్రసాదం ఫస్ట్ అయితే నేను అన్నీ ఇలా రెడీ పెట్టేసుకొని ఆ తర్వాత మళ్ళీ దేవుడి దగ్గర కూర్చోబెట్టి డైరెక్ట్గా పూజ చేసుకుంటాను అనమాట. నార్మల్గా ఏంటంటే అక్కడే కూర్చొని అన్నీ చేసుకొని అలా చేస్తే నాకు చాలా ఎక్కువ టైం పడుతుంది. సో అట్లా కాకుండా నేను ఇట్లా అన్నీ ముందు సెట్ చేసుకుంటే నాకు కొంచెం తొందరగా అయిపోతుంది అనేది నా ఫీలింగ్. అండ్ మా కిచెన్లోనే ఉంటాడు దేవుడు కాబట్టి పెద్దగా ప్లేస్ లేదు అక్కడ కూర్చొని చేసి అన్నీ సెట్ చేసుకుంటూ చేయడానికి అనమాట. సో ఫైనల్గా ఇవైతే రెడీ అయిపోయినాయి. ఇంకా బియ్యం పోసేది, పసుపు కుంకుమ ఇవన్నీ వచ్చేసి నాకు తోచినట్టుగా అంటే నాకు వచ్చిన పద్ధతిలో నేనైతే పూజ చేసుకుంటాను. ఒక్కొక్కరు ఒక్కొక్కలా చేస్తారు. బట్ నేను ఈ సెకండ్ టైం చేస్తున్నాను కాబట్టి దేవుడా నువ్వే దిక్కు అనేసి నాకు వచ్చినట్టు నేనైతే మనస్ఫూర్తిగా చాలా స్వచ్ఛమైన హృదయంతో చేస్తున్నాను అనమాట. సో ఇంకా ఇవైతే నేను పూజ చేసేసి దాని తర్వాత ఇక్కడ మాకు ఇంటి ముందే ఉంటుంది పోచమ్మ టెంపుల్. సో అక్కడికి వెళ్ళేసి దాని తర్వాత మళ్ళీ ఎల్లమ్మ టెంపుల్ దగ్గరికి అయితే వెళ్ళాలన్నమాట. సో ఈ దీపాలు అయితే నేను కాకడ దీపం అదైతే నేను ఆల్రెడీ నైటే నానబెట్టేసాను అనమాట. నా నైట్ నానబెట్టేస్తే కొంచెం ఎక్కువసేపు మంచిగా వెలుగుతుంది అనేసి అంటే, సో ముందు రోజే నేను నైట్ నానబెట్టేశాను. ఆ వీడియో కూడా నేను అయితే పోస్ట్ చేశాను. ఇన్ కేస్ నెక్స్ట్ ఇయర్కి ఏమైనా రిక్వైర్మెంట్ ఉంటుందో, నెక్స్ట్ ఇయర్ కాకపోయినా ఇప్పుడు మళ్ళీ వరలక్ష్మి వ్రతం ఇలాంటివి ఉంటాయి కదా, దీపావళి అలాంటి టైంకి కూడా కంపల్సరీగా మంచిగా యూజ్ అవుతుంది. సో అయితే ఇప్పుడు పూజ అయితే చేసేసుకుంటున్నాను. ఇవాళ ఏంటో నాకు లక్కీగా పని అంతా కూడా చాలా తొందర తొందరగా కంప్లీట్ అయిపోయింది అనమాట. మొత్తం మార్నింగ్ నుండి కంటిన్యూ చేస్తూనే ఉన్నాను. సో అలా కంప్లీట్ అయితే అయిపోయింది. యాక్చువల్గా ఏమైందంటే ఇంకా నేను ఇవాళ అయిన వర్క్స్ అన్నీ కూడా ముందుగానే నేను నిన్న నైట్ అయితే ఫినిష్ చేసుకుని అన్నీ రెడీ పెట్టుకున్నాను కాబట్టి మార్నింగ్ ఓన్లీ కుకింగ్ వర్క్ ఒకటే ఉందన్నమాట. సో ఇంకా కుకింగ్ వర్క్ చేసేసుకొని ఆ తర్వాత ఇంకా టెంపుల్కి వెళ్ళి వచ్చేస్తే అయిపోతుంది. అండ్ ఎలాగో ఫాస్టింగ్ ఉంటాను, బట్ స్టిల్ అయినా సరే ఫోర్ ఫోర్ థర్టీ ఆ టైం అయితే అయిపోతుంది అనమాట. మార్నింగ్ నుండి ఈవినింగ్ వరకు కంటిన్యూ చేసినా సరే ఇంకా పూజలు అవన్నీ అంటే కంటిన్యూగా చేస్తూనే ఉంటాం కదా, సో అలా అయిపోతుంది.
తిరిగే తిరిగి ఒకసారి. ఓకే ఓకే.
ఫస్ట్ ఏది ఎత్తాలి అడుగు.
ఫస్ట్ ఎల్లో కలరా? పోచమ్మనా?
పోచమ్మన్నది అడుగు.
పోచమ్మది.
పోచమ్మ తల్లి, పోచమ్మ.
జరుగు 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 జరుగు.
పోచమ్మ తల్లికి జై జయ్యాను. పోచమ్మ తల్లికి జయ్యాను. లక్ష్మి, నీళ్ళు అక్కడ పెట్టిన పోయేవా గాలికి?
హటో హటో. అరే
టవల్ టవల్
పట్టుకోలే మమ్మీ.
దిగేటప్పుడు పట్టుకోండి.
ఇట్లా లంగా
అరే పో, బాగా సెట్ చేసుకుంటుంది కానీ.
ఇలా దిగేటప్పుడు తిరుగుతుందా?
యాక్చువల్‌గా ఒరిజినల్ వాయిస్‌తోని వీడియో మాత్రం ఎంత అద్భుతంగా ఉందంటే చాలా బాగుంది. కాకపోతే ఇక్కడ కాపీరైట్ వచ్చేస్తదేమో అని. ఎందుకంటే బ్యాక్‌గ్రౌండ్‌లో మొత్తం మ్యూజిక్ ఉంటుంది కదా! సో, అందుకోసమే. సో, ఇప్పుడైతే నేను పోచమ్మ తల్లి టెంపుల్‌కి అయితే వెళ్తున్నాననమాట. ఫస్ట్ పోచమ్మ బోనం చేయాలి కదా! ఏది చేసినా చేయకపోయినా. అంటే మిగతా పనులు ఏది స్టార్ట్ చేసినా సరే ఫస్ట్ పోచమ్మ తల్లి టెంపుల్ దగ్గరికి వెళ్ళినాకనే వేరే ఏదైనా చేయాలి అనేది రూల్ కదా! ఎందుకంటే ఆవిడకి కోపం వచ్చేస్తదంట. సో, అందుకోసమే ఫస్ట్ పోచమ్మ తల్లి టెంపుల్‌కి అయితే బోనం ఇచ్చేసేసి దాని తర్వాత మళ్ళీ ఫైవ్ ఐదు ప్రదక్షిణలు చేసేసి ఇప్పుడైతే నేను దించేసుకుంటున్నాను అనమాట. సో, దక్ష అయితే ఇంకా వాళ్ళ డాడీని కంటిన్యూగా ఎత్తుకునే ఉండు, దిగమంటే అస్సలు దిగట్లేదు. సో, ఇంకా ఏం చేస్తాం అంటే అప్పటికి మేము కిందకి వెళ్తున్నాం టెంపుల్కి వెళ్ళాలనేసి పడుకుని ఉంటే బలవంతంగా లేచి తీసుకొచ్చామన్నమాట. ఇంకేం చేస్తాం, ఇంకా అట్లాంటప్పుడు మనం టెంపుల్కి వెళ్ళినప్పుడు ఒక్కడనే వదిలేసి వెళ్ళలేం. అండ్ మెయిన్గా ఫ్యామిలీలో అందరు ఉండాలి కాబట్టి సో అందుకోసమే వాడిని కొంచెం బలవంతంగా లేపుకొచ్చేసామన్నమాట. ఐదు ప్రదక్షిణలు అయితే అయిపోయినాయి. అంటే బోనం కుండలో ఎవరెవరు ఎలాంటి ప్రసాదం చేస్తారో ఒకసారి కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి నా వీడియోస్ చూస్తున్న వాళ్ళు. ఎందుకంటే మామూలుగా నేనైతే పసుపు అన్నం అయితే పెట్టాను అండ్ పైన అయితే మజ్జిగ విత్ వాటర్ వేసాను అనమాట. నేను ఇంకా కొందరి దగ్గర విన్నాను పచ్చి పులుసు చేస్తున్నారు, పరమాన్నం చేస్తున్నారు, ఇలా డిఫరెంట్ డిఫరెంట్గా చేస్తున్నారు. అంటే మనం స్టార్టింగ్ ఎలా చేస్తే అలాగే కంటిన్యూ చేయాలి, మళ్ళీ తర్వాత మధ్యలో మార్చొద్దు అనేసి విన్నాను అనమాట. సో అందుకోసం నేను ఫస్ట్ అలా చేశాను కాబట్టి నేను ఇంకా అలాగే కంటిన్యూ అయిపోతున్నాను. ఇంకా ఎన్ని టైప్స్ ఆఫ్ ప్రసాదాలు చేస్తారో ఒకసారి కింద విషయాలు కామెంట్ చేయండి. అండ్ మా ఛానల్ ఎవరైతే ఫస్ట్ టైం చూస్తున్నారో నా వీడియోస్ నచ్చితే వీడియోస్ని లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ అయితే చేయండి. అండ్ కింద ఉన్న బెల్ ఐకాన్ కూడా హిట్ చేయండి. సో that నేను పెట్టే వీడియోస్ మీకు నోటిఫికేషన్స్ కింద వచ్చేస్తాయి. సో పోచమ్మ తల్లి టెంపుల్ అయితే నాకు బోనం అయితే దించేస్తారనమాట. ఇంకా లోపలికి వెళ్ళి దండం పెట్టేసుకొని ఆ తర్వాత మళ్ళీ నెక్స్ట్ ప్రాసెస్ ఏంటో చూద్దాం. సో ఇప్పుడైతే నేను మాకు ఇంటికి ఎదురుగానే పోచమ్మ తల్లి టెంపుల్ చాలా దగ్గరగా, అంటే ఒక పది ఇరవై అడుగులు వేయగానే లోపల దాకా చేరిపోతాను. కాకపోతే ఎల్లమ్మ తల్లి టెంపుల్ అంటే కొంచెం లాంగ్ ఉంటుందన్నమాట. సో ఇంకా ఇక్కడ నుండి అక్కడి వరకు వెళ్ళాలి కదా. సో ఆ ఆ టైంలో ఈసారి నాకు ఫస్ట్ దక్ష పుట్టినప్పుడు ఏమైందంటే దక్ష చిన్నగా ఉండే కదా, అందులో వర్షాకాలం. సో తను మా మమ్మీ దక్షని చూసుకుంటుంది అనమాట. వివాంశ్ కూడా ఇంట్లోనే ఉన్నాడు. నేను మా ఆంటీ ఇద్దరమే వెళ్ళొచ్చామన్నమాట. ఎంత చక్కగా వెళ్ళామంటే ఇక్కడ బోనం కుండ ఎత్తుకుంటే ఇంకెళ్ళే వరకు అసలు కదలలేదనమాట. బట్ ఈసారి ఏమైందంటే నాకు కంఫర్ట్గానే ఉంది. బట్ నేను వెళ్ళేంత వరకు కూడా బోనం కుండ వంగిందనేసి ఒకరు ఇటు జరుపుతున్నారు, ఒకరు రైట్ జరుపుతున్నారు. అలా జరపడంతో ఏమైపోతుందంటే అలా పట్టుకునేసరికి నా చేయి మీద వేడి వేడి ఆయిల్ అనేది పడిపోతుంది. నాకు అసలుకి ఈ వీడియో చూసేంత వరకు కూడా తెలియదు అది నా లెఫ్ట్ సైడ్ కొంచెం వాలుందని. సో మీ కానీ నాకు నాకు నేను హోల్డ్ చేసినప్పుడు అది నాకు కంఫర్ట్గానే ఉందన్నమాట. సో ఇంకా ఫైనల్గా మనం ఎల్లమ్మ తల్లి టెంపుల్కి అయితే వచ్చేసినాం. ఈ వచ్చే దారిలో ఏమైందంటే ఇక కంటిన్యూగా అసలుకి ఒక రెండు అడుగులకి మూడు అడుగులకు ఒకసారి జరపడం, రెండు అడుగులకి మూడు అడుగులకు ఒకసారి జరపడం అలా అయితే అయింది. బట్ ఫైనల్లీ ఏదైతే ఏముంది నేనైతే బోనం చేసేసాను. అండ్ బోనం కుండ కూడా ఇంకా ప్రదక్షిణలు అంతా చేసేసి మంచిగా ఎంచక్క మొక్కేసి నా మొక్కు ఏదైతే ఉందో అదైతే కంప్లీట్ చేసేసుకున్నాను అనమాట. సో ఇంకా లోపలికి వెళ్ళేసి అమ్మవారిని దర్శించేసుకుని హ్యాపీగా అనిపిస్తుంది. ఎందుకంటే లాస్ట్ ఇయర్ కొంచెం మిస్ అయిపోయింది. బట్ అన్నీ ప్రాపర్‌గా జరగాలి అంటే అంత ఈజీగా అయితే జరగవు. బట్ స్టిల్ అయినా సరే మనం దాన్ని ముందుకి పాజిటివ్‌గా అన్నీ మంచిగా జరుగుతుందిలే అన్న ఉద్దేశంతో ప్రతిదీ కూడా కొంచెం దగ్గరుండి అన్నీ పాజిటివ్‌గా ఆలోచించుకుంటూ అన్నీ అలా చేసుకుంటూ పోతుంటే ఫ్లోలో అన్నీ అర్థమైపోతాయి అనమాట. సో అది నేను ట్రస్ట్ చేస్తాను. సో ఫైనల్‌గా ఇంకా సాకైతే పోసేసాను కదా, ఇంకా అమ్మవారి టెంపుల్ దగ్గరికి వెళ్ళి లోపలికి వెళ్ళేసి కొంచెం దర్శనం చేసుకుని మళ్ళీ మా ఇంటి దగ్గర ఇంకొక బొడ్రాయి ఉంటుంది కదా, అక్కడికి వెళ్ళి దర్శనం చేసుకుని ఫస్ట్ నేనైతే ఇంటికి వెళ్ళిపోవాలన్నమాట. ఎందుకంటే నాకు ఫుల్ ఆకలిస్తుంది. ఫస్ట్ టైము అంటే ఇంత మామూలుగా పూజలు చేసుకున్నప్పుడు ఎలాగో ఉంటాము, బట్ ఈసారి ఏంటో కళ్ళు తిరగడం అలాంటివి అవుతున్నాయి అనమాట. అందుకోసమే ఇంకా కొంచెం తొందరగా దర్శనం చేసేసుకొని నేను కొంచెం భోజనం చేసేసి ఆ తర్వాత నెక్స్ట్ ఏముందో ఆ పని నేను చేసుకోవడం బెటర్ అనమాట. సో యాక్చువల్గా ఈరోజు అయితే మొత్తం చిన్నియే తీసాడనమాట వీడియో మొత్తం కూడా, క్రెడిట్స్ అన్నీ వాడికే. నేను కొంచెం సెల్ఫీ వీడియో అన్న తీసుకుందాంలే అనేసి తీసుకుంటుంటే అసలు ఇంకా సరిగా కోఆపరేట్ చేయలేదు. ఇంకా ఫలారం బండి కూడా రెడీ చేస్తున్నారనమాట ఇంటి దగ్గరలో. సో ఫైనల్గా ఈ ఫోటో చాలా నచ్చింది నాకు. గ్రూప్ ఫోటో I mean తమ్నేల్కి ఫోటో ఇదే పెడదాం అనుకుంటున్నాను. చాలా నీట్గా అండ్ అంటే నాకు కావాల్సినట్టు వచ్చిందనమాట అది ఫోటో అయితే రియాలిటీకి. సో ఇంకా మా ఇంటి దగ్గర బొడ్రాయి ఉంటుంది కదా, లాస్ట్కి ఇంకా బొడ్రాయిని దర్శనం చేసుకొని ఆ తర్వాత ఇంటికైతే వెళ్ళిపోయి కొంచెం భోజనం అదంతా చేసేసి మళ్ళీ కిందకి దిగి కొన్ని రీల్స్ అన్నా చేద్దాంలే అనేసి చూస్తున్నాం అనమాట. బట్ అందరు వచ్చేస్తున్నారు పోతున్నారు టెంపుల్కి, ఇంటి దగ్గరనే కదా, బట్ చేసుకోవాలంటే కొంచెం ఇబ్బంది అనిపించింది. సరేలే ఇంకా ఈరోజు ఇది అయ్యేలా లేదు, కాకపోతే మంచిగా డ్రెస్అప్ అయ్యి ఉన్నాను కదా, అన్నీ చేస్తే బాగుంటుంది అన్న ఉద్దేశంతో దిగిన. బట్ అందరు చూస్తుంటే ఇంకా అసలుకి ఎట్లనో ఉంది, అది చేయబుద్ధి కాలేదనమాట. సో ఇంకా సరేలే అట్లీస్ట్ ఫొటోస్ అన్న దిగేసి ఇంకా పైకి వెళ్దాము ఎంజాయ్ చేద్దామని అనుకుంటున్నాను. ఇంకా ఇంకా కొన్ని రీల్స్ అయితే చేసుకున్నాను అనమాట. నన్ను ఇన్స్టాలో ఎవరైతే ఫాలో అవుతున్నారో వాళ్ళకైతే అప్డేట్స్ తొందర తొందరగా వచ్చేస్తుంటాయి. సో ఫ్రెండ్స్ ఈ రోజుకైతే ఇది నా వీడియో. నా వీడియో నచ్చిందని అనుకుంటున్నాను. Please like, share and subscribe అయితే చేయండి. ఫైనల్గా ఇంకా మేము చీకటి అయిపోయింది, కాసేపు ఆడుకుందాం చాలా రోజులు అయిపోతుందని ఇంకా ఆడుకుని వెళ్ళిపోతున్నాం అనమాట. Thank you for watching.